ఏమయ్యా లేవయ్యా ఓటా అని చెప్పావు కదా వద్దన్న ఈ పాపిస్టు మందే తాగుతావు జగన్ అన్న నువ్వేమో వేయడానికి లేవట్లేదు అబ్బాయి ఏమో రాత్రి అనగా వెళ్లింత వరకు ఇంటికి రాలేదు లక్ష్మమ్మ లక్ష్మమ్మ నీ కొడుకు ఆ గతుకుల రోడ్డు మీద పడిపోయాడే తల పగిలి రక్తం కారుతోంది ఈ గవర్నమెంట్ వీటికి డబ్బులు ఇవ్వడం కూడా మానేసింది డబ్బులు కట్టి మీ కొడుకుని కాపాడుకోండి బాబో నా కొడుకు ప్రాణాలు ఇవి చెత్త వీళ్ళకి అమ్ముదామని వచ్చాం అమ్మడానికి మీరెవరు కొనడానికి ఈ భూమి వాళ్ళెవరు ఇచ్చిన మీ నాన్న పోయాడు ఆ భూమి పోయింది ఇప్పుడు ఈ రాష్ట్రంలో మీకే కాదు ఎవ్వరికీ భూమే లేదు అంతా మాదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎక్కువగా మాట్లాడితే ఇన్నాళ్ళు మీరున్నందుకు రెంట్ కట్టి వెళ్ళండి ఏ ఇలాంటి వాళ్ళని ఎప్పుడు ఆఫీస్లోకి రానివ్వకు ఏంటి పట్టపగలే కలలు కంటున్నావా ఎంతసేపు రేపలయ్యా నేను ఓటే ట్యాంక్ వెళ్ళాలి పదా ఇన్నాళ్ళు మత్తులో ఉన్నా మళ్ళీ ఇంకోసారి అదే తప్పు చేయరు ఈ భూమి మనది ఈ రాష్ట్రం మనది మనమే కాపాడుకోవాలి ఈసారి మన ఓటు రాష్ట్ర భవిష్యత్తుకే అవునా తమ్ముళ్ళు